మహాశివరాత్రిని పురస్కరించుకుని పడుగుపాడు గ్రామంలో వెలసియున్న శ్రీ పరశురామ లింగేశ్వర స్వామి అమ్మవార్ల బ్రహ్మోత్సవములు. కోవూరు మండలం పడుగుపాడు గ్రామంలో వెలసియున్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ పరశురామ లింగేశ్వర స్వామి అమ్మవార్ల మహాశివరాత్రి బ్రహ్మోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉభయకర్తలు వెంకటేశ్వర రెడ్డి వారి సతీమణి చేతుల మీదుగా శ్రీ పరశురామ లింగేశ్వర స్వామి అమ్మవార్ల కళ్యాణం మంగళ వాయిద్యాల నడుమ కనుల విందుగా స్వామి అమ్మవార్ల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగినది. ఈ కళ్యాణానికి భక్తులు వేలాదిగా తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకోవటం జరిగినది. ఆలయ పూజారులు, కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఆలయానికి వచ్చేటటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లు, మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుందన్నారు.